సినిమా ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the cute పేరుగా పాపులారిటీ సంపాదించుకుంది Ram Charan Upasana. Megastar Chiranjeevi one and only son mega power star Ram Charan ఉపాసనను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మనకు తెలిసిందే. రామ్ చరణ్ కంటే ఉపాసన 2 ఏళ్లు పెద్దది. అయినా సరే ఉపాసన మంచితనం, ఉపాసన అంటే చరణ్కి ఉన్న ఇష్టం కారణంగా మెగా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేసి పెళ్లి చేసింది. పెళ్లి తర్వాత 11 ఏళ్లకు వీళ్ళు తమ మొదటి బిడ్డను జన్మించారు. క్లింకారా పుట్టిన తర్వాత మెగా ఫ్యామిలీలో ప్రతిరోజు పండగే. వీళ్లకు సంబంధించిన ఒక వార్త ఇప్పుడు ఇండస్ట్రీలో వైరల్గా మారింది. రామ్ చరణ్ ఎలాంటి పని చేసినా ఉపాసన చాలా భరిస్తుందట. ఉపాసన చాలా క్లీన్ అండ్ గ్రీన్. కానీ ఉపాసన క్లింకారా విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటుందట. ఖచ్చితంగా షూట్ నుంచి వచ్చాక ఫ్రెష్ శానిటైజర్ రాసుకోనిది పాపను టచ్ చేయకూడదు అంటూ కండిషన్ పెట్టిందట. కేవలం రామ్ చరణ్కి మాత్రమే కాదు, ఇదే రూల్ ప్రతి ఒక్కరికి అప్లికేబుల్ అవుతుంది అంటూ చెప్పుకొస్తుంది. ఒకవేళ పొరపాటున ఎవరైనా సరే క్లింకారాను శానిటైజర్ లేకుండా టచ్ చేస్తే ఆమెకు భరించలేని కోపం వస్తుందట. BP 170 దాటిపోతుందట. అంత జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది ఉపాసన అంటున్నారు అభిమానులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.